హలో అండి, welcome to my channel. ఈరోజు అయితే పూజ సామాగ్రి క్లీన్ చేసుకుంటామా. మనము చేతికి రుద్ద అవసరం లేకుండా, పీతాంబరి పౌడర్ లేకుండా ఒక్క వాటర్లో ముంచితే చాలు, తలతల మెరిసిపోతుంది మన చేతికి శ్రమ లేకుండా. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో వస్తుంది. రాండి, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. చూడండి, ఈ కామాచమ్మ దీపం అయితే ఒక 1 మంత్ కడగలేదు. చూడండి ఎలా అయిపోయిందో. ఇది ఎలా క్లీనింగ్గా చూస్తామా. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత వాటర్ తీసుకోండి. తర్వాత అయితే కల్లుప్పు తీసుకోండి. కల్లుప్పు తీసుకున్న తర్వాత ఇదైతే నిమ్ముప్పు, అన్ని దుకాణంలోనే ఉంటుంది. ఇదైతే ఒక స్పూన్ తీసుకోండి. నిమ్ముప్పు ఉంటే వేసుకోండి, లేకపోతే లెమన్ ఉంటే వేసుకోండి. ఇదైతే అన్ని షాప్లోనే ఉంటుంది. ఒక స్పూన్ వేసుకోండి, లేకపోతే లెమన్ ఉంటే కూడా వేసుకోండి ప్లేస్లో. ఇప్పుడైతే సర్ఫ్ వేసుకున్నాను. మీ దగ్గర ఆ సర్ఫ్ ఉంటే ఆ సర్ఫ్ ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు బాగా కలుపు చూడండి, ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడైతే ఇది బాగా కలిపిన తర్వాత మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. మన చేతికి ఏ శ్రమ లేకుండా, ఏ ఒత్తిడి లేకుండా ఇలా ముంచితే చాలు, అప్పుడే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి. చూడండి, ఇప్పుడు ఇలా ముంచితే చాలు, అప్పుడే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇలా పెట్టుకోండి. చూడండి, ఇలా ముంచి తీయండి, అప్పుడే తెలుస్తుంది మనకైతే. ఇప్పుడైతే ఒక 2 నిమిషాల పాటు ఇలానే నానాలి. ఇది చూడండి, ఇలా చూడండి, లైవ్లో చూపిస్తున్నాను ఎలా ఉందో చూడండి. ముందు ఎలా ఉందో, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇలా ముంచితే చాలు. చూడండి ఎలా ఉందో, గంట అయితే చూడండి ఎలా ఉందో, కొత్తటిలాగా కనిపిస్తుందని ఒక 3 నిమిషాల పాటు అలానే ఉంచుకోండి. ఒక 3 నిమిషాలు అయిన తర్వాత చూడండి, ఇప్పుడైతే చూపిస్తాను ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఒకే 3 నిమిషాలు నానబెట్టుకున్నాను. చూడండి ఎలా ఉందో, కొత్తటిలాగా కనిపిస్తుంది. చూడండి ఇదైతే ఎలా ఉందో, కొత్తటిలాగా కనిపిస్తుందని. ఈ కామాచమ్మ దీపం చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఒకే 3 నిమిషాలు అలా పెట్టుకొని ఇప్పుడు తీసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక 3 నిమిషాలు అయిన తర్వాత చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలా ఒక నిమిషం పాటు రుద్దుకోండి. ఇంకా అక్కడ అక్కడ ఆయిల్ ఏమైనా ఉంటుందని అందువలన స్క్రబ్బర్లో ఇలా రుద్దుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. మన చేతికి ఏ శ్రమ లేకుండా, పీతాంబరి పౌడర్ లేకుండా ఇలా క్లీన్ చేసుకోండి. ఒక నిమ్ముప్పు, ఒక సాల్ట్, కల్లుప్పు ఉంటే చాలు. నిమ్ముప్పు ఉంటే వేసుకోండి, లేకపోతే లెమన్ వేసుకోండి. ప్లేస్లో ఈ వాటర్లో ముంచితే చాలా అప్పుడే రిజల్ట్ అంటే కనిపిస్తుంది. ఎంత నల్లగా ఉన్నా, ఎంత జిడ్డు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది.
ఈ కామాచమ్మ దీపం అయితే ముందు ఎలా ఉందో చూడండి, జిడ్డు జిడ్డుగా నల్లగా ఉండదని ఈ స్క్రబ్బర్లో ఇలా రుద్దుకోండి చూడండి. ఈ గంట చూడండి ఎంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుందో చూడండి, కొత్తటిలాగా కనిపిస్తూ ఉంది. ఇలా స్క్రబ్బర్లో ఒక నిమిషం, ఒక సెకండ్ పాటు, సారీ, ఒక సెకండ్ పాటు ఇలా రుద్దుకోండి. ఇప్పుడు మీ ప్లేస్లో కొంచెం విమ్ జెల్ అయినా వేసుకోండి, లేకపోతే విమ్ సోపున కొంచెం వేసుకోండి చూడండి. విమ్ సోప్ వేసుకుంటున్నాను. విమ్ జెల్ అయినా విమ్ సోపున కొంచెం వేసుకొని ఇలా రుద్దుకోండి. ఇంకా అక్కడక్కడ ఆయిల్ ఉంటుందని అందువలన ఇలా రుద్దుకోండి చూడండి. ఇలా అయితే రుద్దుకోండి, అయితే క్లీన్గా వదిలిపోతుంది. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. వారానికి ఒకసారి కడుగుతారని ఒకే ఒక్కసారి ఇలా కడిగి చూడండి. విమ్ సోప్ అన్న విమ్ జెల్ అన్న తీసుకొని ఇలా స్క్రబ్బర్లో అయితే ఇలా ఒక సెకండ్ పాటు రుద్దుకోండి. కామాక్షమ్మ దీపం అయితే ఎక్కువగా నల్లగా అయిపోయిందని అందువలన సోప్ కొంచెం తీసుకున్నాను చూడండి. ఇలా ఒక సెకండ్ పాటు రుద్దుకోండి, మీరే నమ్మరు అంత బాగా అయితే చూడండి. ముందు అయితే ఇది ఎలా ఉందో నల్లగా ఉండదని ఆరతి ఇచ్చేది, కర్పూరం ఆరతి ఇచ్చేది నల్లగా ఉండదని ఇలా రుద్ది చూడండి, మీరే నమ్మరు అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఒక స్క్రబ్బర్లో ఇలా రుద్దుకోండి, ఆ నల్లగా ఉండేటంతా క్లీన్ అయిపోతుంది. పీతాంబరి లేకుండా మన చేతికి ఏ శ్రమ లేకుండా చూడండి, తొందరగా ఒక 5 నిమిషాలు కూడా కాలే అంత తొందరగా క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాను, ఇప్పుడు రుద్దుకున్నాను చూడండి. వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను, మీరే నమ్మరు అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది చూడండి. వాటర్లో అయితే కడిగి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసుకున్నాను, ఇప్పుడు లైవ్లో కడిగి చూపిస్తున్నాను. ఈ గంట చూడండి కొత్తటిలాగా తల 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 మెరిసిపోతుంది చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో చూడండి. నేను వీడియో అయితే ఎక్కడ స్లిప్ చేయలేదు, లైవ్ లేదని చూపిస్తున్నాను, ఎక్కడ స్లిప్ చేయలేదు చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను. ముందు నల్లగా ఉండదని ఇప్పుడు చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుంది. ఒకే 5 నిమిషాలు కేటాయిస్తే చాలు, మనం దీపం రాగి ఇత్తడి ఇలా క్లీన్ చేసుకోండి. వారానికి ఒకసారి కడుక్కుంటారు, ఒకే ఒక్కసారి ఇలా కడిగి చూడండి, మీరే నమ్మరు అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. వాటర్లో కడుక్కున్నాను. క్లాత్ తీసి అయితే తుడుచుకోండి, తడి లేకుండా తుడుచుకోండి, తడి లేకుండా అయితే తుడుచుకోండి. ఇప్పుడు చూడండి క్లాత్లో తీసుకొని తడి లేకుండా తుడుచుకున్నాను, ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. చూడండి ముందైతే నల్లగా ఉండే చూడండి. ఇప్పుడు తుడుచుకున్న తర్వాత ఎండలో ఒక 10 నిమిషాలు పెట్టుకోండి. ఎండలో పెట్టుకున్న తర్వాత విభూది ఉంటే కొంచెం అప్లై చేసుకోండి. అలా పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది, నల్లగా కాకుండా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.